హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు జీవనతరంగాలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. జీవనతరంగాలు 6వ భాగం. పౌర్ణమి నాటి వెన్నెల్లో నున్నగా నల్లటి తాచులా మిలమిలలాడుతున్న తారు రోడ్డు కిరుపక్కల అందమైన అత్యంత నూతనమైన డిజైన్లతో విశాలమైన ఆవరణ కలిగి ఎత్తైన ప్రహరీ గోడలు గల ఇళ్ళు కలిమిలో ఒకదానికి మించి మరొకటి పోటీ పడుతున్నట్టు ఉన్నాయి. ఆ ఇళ్లలో ఉన్న మనుషులందరికీ ఏదో ఒక ప్రత్యేకత ఉంది. సంఘంలో ఉన్నతమైన స్థానం ఉంది. కలిమి కల్పించే బలం ఉంది. లక్ష్మి, కీర్తి, వ్యాపారం ఈ మూడు పోటీపడి ఆ ఇళ్లని పరిపాలిస్తున్నాయి. ఆ ఇళ్లల్లో గుర్రాల్లా పెరుగుతున్న కుక్కలకి వేసే ఆహారం, దానికి ఒక్కొక్క దానికి అయ్యే ఖర్చుతో సామాన్య ప్రజలు ముగ్గురు బ్రతకవచ్చని అంటారు. ఈ దేశంలో డబ్బు లేకపోలేదు, చాలా ఉంది. లేనిదల్లా ఒక్కటే, అది మనుషుల్లో ఉండాల్సిన జాలి. జాలి లేకపోయినా పర్వాలేదు, కానీ బుద్ధి లేని మనుషులు అసంఖ్యాకంగా ఉన్న ఏ దేశం కూడా పైకి రాదు. వీళ్ళకి డబ్బుంది, డాబుంది, దర్పం ఉంది. మనుషుల్ని కుక్కల కంటే హీనంగా, కుక్కల్ని మనుషుల కంటే గౌరవంగా చూడగల చాకచక్యం, నేర్పు ఉన్నాయి. చీకటి చాటున అందాల నిలయాలుగా, ఆనంద సౌధాలుగా ఉన్నట్టుండే ఈ ఇళ్లలో అనేక అకార్యాలు జరుగుతూ ఉంటాయంటారు. ఈ పేట అంటే హైదరాబాద్లో ఉన్న అందరికీ ఆసక్తి, గౌరవం, చెప్పలేనంత కుతూహలం. రాత్రి 10 గంటలు దాటుతున్న ఆ సమయంలో పైన చెప్పిన ఆ వీధిలో కుడివైపున ఉన్న మూడో ఇంట్లో అన్ని గదుల్లో ఇంకా లైట్లు వెలుగుతున్నాయి. ఆ ఇంటి యజమాని భోజనం కానట్టు సూచనగా నౌకర్లు ఇంకా అటూ ఇటూ తిరుగుతున్నారు. ఇంటి చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడ ఉంది. దాని లోపల విశాలంగా ఉన్న ఆవరణలో ఓ పక్క అంతటా క్రమబద్ధంగా పచ్చిక పెంచబడి ఉంది. దాని చుట్టూ అంచులా రకరకాలైన పూల మొక్కలున్నాయి. వాటిలో కొన్ని రాత్రిపూట పూచే పూలు కావటం వల్ల విచ్చి కమ్మటి సువాసనలు వెదజల్లుతున్నాయి. ఇంటి ముందు కారు ఆగడానికి వీలుగా పోర్టికోలోకి లోపలి నుంచి మందంగా లేత నీలంగా ఉన్న లైటు కాంతి వచ్చి పడుతుంది. లోపల డ్రాయింగ్ రూంలో సోఫాలో చేరగిలబడి నిలువెత్తున బుట్టలాంటి పెద్ద షెడ్లో ఉన్న లైటు వైపుకి కాస్త పక్కకు వంగి ఏదో పుస్తకం చూస్తున్నారు ఆ ఇంటి యజమాని అయిన వేణుగోపాలరావు గారు. ఆయన ఒళ్ళో తలపెట్టి రాధ నిద్రపోతుంది. చిన్నమ్మాయి గారు నిద్రపోయారని గ్రహించిన నౌకరు ఒకటి రెండు సార్లు వచ్చి తీసుకోబోయే ప్రయత్నం చేయబోగా ఆయన చేతి సైగతో వద్దని వారించటంతో నౌకరు వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. పుస్తకం చదువుతున్న ఆయన మధ్య మధ్యలో ఆగి క్షణంసేపు ఒళ్ళో ఉన్న రాధ ముఖాన్ని, ఆ చిన్నారి మెడలో తణుకులీనుతూ మిలమిలలాడుతున్న నెక్లెస్ని తదేకంగా చూస్తున్నారు. నెక్లెస్ వైపు దృష్టి మరలినప్పుడల్లా ఆయన కళ్ల ముందు మొన్న తను స్టేషన్లో దిగగానే అది కాజేయాలని చూచిన వ్యక్తి ముఖమే వద్దన్నా జ్ఞాపకం వస్తుంది. ఆ జ్ఞాపకం కదిలినప్పుడల్లా ఆయన దవడ ఎముకలు గట్టిగా బిగుసుకుంటున్నాయి.
విజయ్ని అనంత్ని ఆ రోజు కలిసి ఇక్కడ భోంచేయమని ఆహ్వానిస్తూ కబురు చేశారు ఆయన. ఇద్దరూ అంగీకారం తెలిపారు. అనంత్ వచ్చి చాలాసేపు అయింది కూడా. విజయ్ ఇంకా రాలేదు. 6 గంటల నుంచి ఆయన విజయ్ కోసం ఎదురు చూస్తున్నారు. 10 గంటలు కావస్తున్నా ఆ మనిషి పత్తా లేడు. అదే ఇంకొకరైతే ఆయన చిరాకు పడి విసుక్కుని సభ్యత మాట కూడా వదిలేసి తను భోజనం చేసి పడుకునేవారేమో. కానీ విజయ్ వేరు. అతనికి ఎంతో పని వస్తే తప్ప అన్నమాట తప్పడు. పంక్చువాలిటీ అంటే మహాప్రాణం విజయ్కి. అనంత్ వచ్చినా లాభం లేదు. అతను వేణుగోపాలరావు గారి ఎదుట ముళ్ల మీద కూర్చున్నట్టుగా కూర్చుంటాడు. ఇదేమిటో అన్నదమ్ములిద్దరికీ తను ఒకే రకమైన చనువు ఇచ్చినా అది తీసుకోవటంలో ఇద్దరు విభిన్న మనస్తత్వాలు చూపిస్తారు. అనంత్ రాగానే కుశల ప్రశ్నలు అడిగి అతని కాలేజీ గురించి, చదువు ఎలా సాగుతుందో వివరాలు కనుక్కొని ఊళ్ళో విశేషాలు అడిగి ఆ తర్వాత పైన లావణ్య ఉన్నట్టుంది వెళ్ళు అన్నారు. అనంత్ అమ్మయ్య అనుకున్నట్టు తేలిగ్గా ఊపిరి విడిచిన వాడిలా లేచి వెళ్ళాడు. అనంత్ వెళ్ళిన వైపే రెప్పవాల్చకుండా చూసిన వేణుగోపాలరావు గారు నిట్టూర్పు విడిచారు. ఒకే చెట్టుకి పూసిన పూలలోనే కానీ కాసిన కాయల్లో కానీ అంత తేడా ఉండదు. కానీ మనిషి మనుగడలో చిత్రం ఏమిటో గాని ఒక తల్లికి పుట్టిన బిడ్డలు ఎవరూ ఒకటిగా ఉండరు. మాటల్లో, రూపంలో, ప్రవర్తనలో ఎంతో తేడా కనిపిస్తుంది. ఒకే తండ్రికి పుట్టిన విజయ్కి అనంత్కి మధ్య గల వ్యత్యాసం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎంతో చిన్నప్పటి నుంచే ఇంటి బాధ్యతలని నెత్తిన వేసుకున్న సమస్యలతో సతమతమయ్యేవాడు విజయ్. అనంత్కి ఎంత వయసు వచ్చినా అలాంటిదేమీ లేదు. ఒట్టి బేవార్స్ మనిషి. ఎప్పుడు చూసినా కథలు, సినిమాలు, షికార్లు అంటూ ఉంటాడు. అనంత్ లాంటి వాళ్ళ వల్ల భావసంచలనం రావచ్చు, కానీ కించిత్ పని మాత్రం జరగదు. జీవితం కష్టపడటానికే సుమా అన్నట్టుంటాడు విజయ్. ఆనందించటానికే ఈ బ్రతుకు అన్నట్టు ప్రవర్తిస్తాడు అనంత్. అన్నదమ్ములిద్దరిలో స్వభావంలోనే కాకుండా రూపంలో కూడా చాలా వ్యత్యాసం ఉంది. విజయ్ క్రమబద్ధమైన అలవాట్లతో ఆరోగ్యంగా పొడుక్కు తగిన లావుతో పుష్టిగా ఉంటాడు. అతని కదలికలో, ప్రవర్తనలో ఓ విధమైన గంభీరత ఉంది. అతని స్వభావంలో మృదుత్వంతో పాటు నిర్లక్ష్యం, నిర్లిప్తత కూడా కనిపిస్తాయి. అందరితో మాట్లాడినట్టుగా అతనితో చనువుగా సరసాలాడలేం. ఎంతో దగ్గరగా ఉన్నట్టు, ఆత్మీయంగా ఉన్నట్టు అతను ప్రవర్తించినా, మనకు కనిపించినా అతనిలో ఉన్న గంభీరత్వం మళ్ళీ అవసరం వస్తే అతను మనకి మైళ్ళ దూరంలో ఉన్నాడనే భావం కలగజేస్తుంది. అనంత్ అలా కాదు. ప్రతి వాళ్ళని పసిపిల్లలా అల్లుకుపోతాడు. తను ఎంతైనా బాధపడటానికి సిద్ధపడతాడు తప్ప ఎదుటివారికి తన వల్ల రవంతైనా బాధ కలగనివ్వడు. చాలా మొహమాటస్తుడు. పువ్వులా మృదువైన అతని హృదయానికి ఈ లోకంలో జరిగే అన్యాయాలు, అక్రమాలు వాడి ముళ్ళులా తగిలి విలవిలలాడిపోతాడు. అతని దృష్టిలో ఈ ప్రపంచంలో మానవులంతా సమానమే. సర్వమానవ సమానత్వం వస్తే గాని ఈ లోకానికి ముక్తి లేదని అతని ఉద్దేశం. అత్యాచారాలు, కుట్ర, ద్రోహం, లంచగొండితనం, అవినీతి మొదలైన అంటువ్యాధులతో మురిగిపోతున్న ఈ లోకం అసలు మనిషికి నివాసయోగ్యంగా లేదని, ఇంతకంటే కారడవులు నయం అని అతని నిశ్చితాభిప్రాయం. అతను కోరుకునే విశ్వమానవ కళ్యాణం, సర్వమానవ సమానత్వం ఇప్పుడు కాదు, ఈ భూమి మీద ఇంకెప్పటికీ రాదని అందరికీ తెలుసు. ఖచ్చితంగా యథార్థంగా కనిపిస్తున్న విషయాన్ని కాదని కలలు కనే మనిషిని ఈ లోకం వెర్రివాడి కింద ఎలా జమకడుతుందో అనంత్ విషయంలో కూడా అంతే అయింది. అనంత్ పైన లావణ్య గదిలో కూర్చుని ప్రస్తుతం దేశంలో నిండిపోయిన రాజకీయాలు, వాటి ద్వారా సామాన్య మానవునికి జరుగుతున్న అన్యాయాల మీద తనకున్న అభిప్రాయాలు లెక్చరిస్తున్నాడు. గదిలో గోడవారుగా కుర్చీలో కాలు మీద కాలేసుకుని ఎంతో బుద్ధిమంతుడిలా పొందికగా కూర్చుని ఉన్న అతనికి ఎదురుగా తెల్లటి మెత్తటి పరుపు మీద బోర్లా పడుకుని ఒక కాలు పైకెత్తి ఊగిస్తూ చీర మోకాలి వరకు జారిపోయినా లక్ష్య పెట్టకుండా లావణ్య అనంత మాటలు సగం విని విననట్లు వింటుంది. లావణ్యకెదురుగా దిండు మీద నిన్నటి పేపరుంది. ఆ పేపరు మొదటి పేజీలో హాలీవుడ్ సినిమా యాక్టర్లా పొడుగ్గా ఉన్న ముఖంతో, కోటేరేసినట్టున్న అందమైన ముక్కుతో, చురుగ్గా ఉన్న పక్కచూపులతో, నోటి నుంచి గడ్డం మీదకి రక్తపు దార కట్టిన ఒకతని ఫోటో ఉంది. ఆ ఫోటోని ఎన్నిసార్లు చూసినా లావణ్యకి తనివి తీరటం లేదు. అతనెవరో కాదు, మొన్న ఉదయం తన తండ్రి దగ్గర నగ కొట్టేయబోయిన పెద్ద మనిషే. ఎంత సాహసం! లావణ్యకి అద్భుతంగా ఉంది. పట్టపగలు అలా దొంగతనం చేయడానికి ఎంత ధైర్యం, తెగింపు కావాలి? ఇలాంటి చాకచక్యం చూపించాలి. అసలు ఈ పాటి కుర్రకారులో ఇంత ధైర్యం ఉందా అని. వయసు కాస్త చిన్నదిగా కనిపిస్తున్న ఇతను ఎంత అందంగా ఉన్నాడు. ఆ ఫోటో కింద దొంగ అని వేశారు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఏ విదేశాల్లోనో ప్రైజు తెచ్చుకున్న ఏ ప్రముఖ ఆటగాడు, మరే ముఖ్యమైన వ్యక్తో అనుకోవచ్చు. పేపర్ మడిచి అనంత్ చేతికిస్తూ, అనంత్, ఇది చూశావా అంది. ప్రస్తుతం దేశంలో ఉన్న లంచగొండితనం మీద ఆవేశంగా మాట్లాడేస్తున్న అనంత్ క్షణంసేపు ఆగి ఏమిటిది అన్నాడు. చూడు. పేపర్ ఇచ్చేసి సరిగా పడుకుని వచ్చే ఆవలింత ఆపుకుని కిటికీలోంచి బయటికి చూడసాగింది. లావణ్యకి ఎప్పుడూ శూన్యంలోకి రెప్పవాల్చకుండా చూడటమంటే మహా ఇష్టం. ఆ శూన్యంలో మనసు కంపించే అందమైన పంచరంగుల కళ ఎప్పటికప్పుడు వినూత్నంగా వినోదంగా కనిపిస్తుంది. వాస్తవాన్ని ఎదుర్కోలేక, అది భరింపలేక కలల్లో బతకటం అభ్యాసం చేసుకున్న మనిషి లావణ్య. లావణ్య మీద తల్లి చనిపోయిన తల్లి ప్రభావం చాలా ఉంది. లలితమ్మ గారికి జీవితం మీద కొన్ని స్థిరమైన అభిప్రాయాలుండాయి. వాటిల్లో ముఖ్యమైనది అందినంత వరకు జీవితాన్ని మొహమాటం లేకుండా అన్ని వైపుల నుంచి అనుభవించాలనుకోవటం. ఆ గుణమే కూతురుకు కూడా పుణికిపుచ్చుకుంది. లావణ్య పుట్టిన తర్వాత 14 సంవత్సరాలకి మళ్లీ తల్లి అయ్యారని తెలుసుకున్న లలితమ్మ గారు తనకిది ప్రాణగండంగా భావించి అందరికీ చెప్పసాగింది.
చిత్రంగా ఆవిడ భయపడినట్లే ప్రసవించలేక ప్రాణం వదిలింది. తల్లిని మింగుతూ పుట్టిన రాధ అంటే లావణ్యకి కించిత్తైనా ఆదరం లేదు. నోటి మాట లేకుండా, తల్లి లేకుండా పుట్టిన రాధ తండ్రిలో సర్వం చూసుకోగల అదృష్టవంతురాలైంది. అసలే చిన్నప్పటి నుంచి లావణ్యకి తండ్రి అంటే గౌరవం లేదు. అది తల్లి చనిపోయిన తర్వాత రెట్టింపయింది. లావణ్యకి బుద్ధి తెలిసినప్పటి నుంచి తల్లి చనిపోయేంత వరకు తల్లి తండ్రి ప్రతి చిన్నదానికి ఏదో వంక పెట్టుకుని ఘర్షణ పడుతూ ఉండేవారు. లావణ్యకి తండ్రి పట్ల విముఖత్వం ఏర్పడటానికి ఇది మొట్టమొదటి కారణం. అది క్రమంగా అనేక చిన్న చిన్న సంఘటనల వల్ల గాలి నీరు పోసి పెంచినట్టు పెరిగి పెద్దదయింది. వయసు వచ్చిన తర్వాత తరచుగా ఆ ఇంటికి వస్తూ పోతూ ఇంటి విషయాలను చూసి పెడుతూ ఉండే విజయ్ మీద లావణ్యకి ఆసక్తి కలిగింది. వేణుగోపాలరావు గారు విజయ్ని లావణ్యని చేసుకోమని కోరారు. అతను వద్దని తిరస్కరించాడు. అతని మొహమాటంతోనూ కృతజ్ఞత పేరిటనోనూ బలవంతం చేసి ఒప్పించేది పోయి సరేనట్టు అన్నట్టు ఊరుకున్నాడు. తండ్రి పట్టుదల పడితే విజయ్కి తనకి వివాహం జరిగేదని లావణ్య నమ్మకం. కన్న కూతురైన తన మనోభీష్టం గుర్తించక స్నేహితుని కొడుకైన విజయ్ అభిప్రాయానికి విలువ ఇచ్చినందుకు లావణ్యకి తండ్రి అంటే ఇప్పటికీ చెప్పలేనంత ఆగ్రహం. అంతేకాదు, తన మాట కాదన్నందుకు విజయ్ రాకపోకలు ఈ ఇంట్లో ఆయన నిషేధించకపోవటం మరీ సహించరానిది. అంతటితో ఊరుకోకుండా ఆశాభంగం పొందిన తన మనసుని ఊరడించే ప్రయత్నం ఏమాత్రం చేయకపోగా గోరు చుట్టు మీద రోకటిపోటులా మధుసూదన్ అనే ఇంకో అతన్ని తీసుకువచ్చి అతను తనకు నచ్చలేదని నిర్మోహమాటంగా చెప్పినా బలవంతంగా పెళ్లి ఖాయపరిచారు. మధుసూదన్ చాలా మంచివాడు అంటారు వేణుగోపాలరావు. మగవాళ్లు మంచివాళ్లంటే ఒట్టి అప్రయోజకులని లావణ్య విశ్వాసం. దానికి ఉదాహరణగా తన తండ్రినే చూపిస్తానంటుంది. ఆయన మంచితనం మూలంగా తల్లి బ్రతికున్నప్పుడు ఎంత నరకం చూసిందో, వ్యాపారంలో ఎలాంటి నష్టాలు వచ్చాయో, చివరికి ఆ నష్టాలు విజయ్ తండ్రి చాకచక్యంతో మళ్ళీ ఎలా పూడ్చుకున్నారో లావణ్య 100 ఉదాహరణలు చెప్పగలదు. పెళ్లి విషయంలో కూతురి ఇష్టాన్ని తండ్రి లక్ష్యపెట్టలేదు. పెళుసు స్వభావం గల లావణ్య జీవితం సుఖశాంతులతో సక్రమంగా సాగిపోవాలంటే నోరులేని మధుసూదన్ లాంటివాడే నయమని ఆయన అభిప్రాయం. ఈ పెళ్లి తల్లి ఉంటే జరిగేది కాదని లావణ్యకు తెలుసు. తప్పించుకొని ఇంట్లోంచి చెప్పకుండా పారిపోవాలని చూసింది. కానీ అది సాధ్యం కాలేదు. పెళ్ళైన తర్వాత 4 నెలలు భార్యాభర్తలిద్దరూ వేణుగోపాలరావు గారి దగ్గరే ఉన్నారు. లావణ్య ప్రతిదానికి హఠం చేయటం, ఎడముఖంగా పెడముఖంగా ఉండటం తండ్రి గుర్తించకపోలేదు. పట్టుమని 10 నెలలైనా గడవలేదు. ఉద్యోగరీత్యా క్యాంపుకి వెళ్ళి వస్తున్న మధుసూదన్ జీప్ ప్రమాదానికి గురి అయ్యి అక్కడికక్కడే మరణించాడు. ఈ వార్త వినగానే వేణుగోపాలరావు నడుం విరిగిన మనిషిలా అయ్యారు. లావణ్య కళ్ళు మెరిశాయి. పీడా విరగడయినట్టు భావించింది. అసలే షోకులెక్కువైన లావణ్యకి గాజులు బొట్టు లేకపోవటం కొత్త ఫ్యాషన్గా అలవాటు చేసుకుంది. 20 ఏళ్లకే జీవితంలో ఏ సుఖం తెలియక వైధవ్యం పొందిన లావణ్యని చూడగానే వేణుగోపాలరావు గారి మనసు ఎలాగో అయిపోయేది. మళ్లీ పెళ్లి చేయాలని ఎంతగానో ప్రయత్నించారాయన. లావణ్య ఇష్టపడలేదు, మొండిగా తిరస్కరించింది. ఈసారి అలాంటి ప్రయత్నం చేస్తే తన శవం చూడాల్సి వస్తుందని ప్రతిన చేసినట్టుగా చెప్పింది. ఆ పైన ఆయన బలవంతం చేయలేదు. మళ్లీ ఆ ప్రసక్తి తేలేదు. లావణ్యని చూసిన వాళ్ళెవరైనా బొట్టు పెట్టుకోవడం మర్చిపోయిందో లేక ఏ ముస్లిం పిల్లో అనుకుంటారు. వైధవ్యం ఛాయలు శారీరకంగా రానట్టే మానసికంగా కూడా అంటలేదు లావణ్యకి. చనిపోయినప్పుడు భార్యకి చేసిన వాగ్దానం ప్రకారం వేణుగోపాలరావు తన ఆస్తిలో సగం మీద వచ్చే ఆదాయం లావణ్య పేరిట బ్యాంకులో వేసే విధంగా ఏర్పాటు చేశారు. అసలే కోతి అందులో కళ్ళు తాగిందన్నట్టు అసలే కోరికల పుట్ట అయిన లావణ్యకి కొత్తగా చేతికందిన డబ్బు రెక్కలు గల గుర్రంలా తయారు చేసింది. క్లబ్లో చిన్నప్పటి నుంచి లావణ్యకి ప్రముఖ స్థానం ఉంది. తనకి ఆర్థిక స్వాతంత్రం రావటంతో తన స్నేహితులని ఎన్నుకోవటంలో కూడా స్వాతంత్ర్యం ప్రకటించుకోసాగింది. రూపసి ధనవంతురాలు, ఒక విధంగా అమాయకురాలు అయిన లావణ్యకి ఆరాధన బృందం అధిక సంఖ్యలో ఉండటంలో ఆశ్చర్యం ఏమీ లేదు. కానీ తన చూపుల కోసం, కనుసన్నల కోసం ప్రాకులాడే ఈ మనుషులంటే లావణ్యకి త్వర త్వరగా విసుగు రావటం ప్రారంభించింది. వయస్సుతో సలసల కాగుతున్న ఆ గుండెల్లో, యవ్వనం విరగబూసిన ఆ నందనవనంలో పారిజాతం లాంటి హృదయాన్ని సరిగ్గా అర్థం చేసుకుని అది అందుకోగల అర్హత గల మనిషి ఏ ఒక్కడూ కనిపించకపోవటంతో లావణ్యకి విసుగ్గా చిరాగ్గా అనిపించసాగింది. అధిక సంఖ్యలో అల్పబుద్ధిని ప్రకటించే ఈ మనుషుల మీద కసిలాంటిది బయలుదేరింది. వాళ్ళ మీద తనకి అభిమానం ఉన్నట్టు, కోరిక కలిగినట్టు కవ్విస్తూ, చేరువ అవగానే తృణప్రాయంగా తిరస్కరిస్తూ, వెక్కిరిస్తూ హేళనగా మాట్లాడేది. అందువల్ల ఎప్పటికప్పుడు ఈ భక్త బృందం కొత్తదిగా మారుతూ ఉండేది. ఈ మధ్య లావణ్య భక్తుల్లో మొట్టమొదటి వాడిగా కనిపిస్తున్న మనిషి డాక్టర్ కిషోర్. కిషోర్ ఎండి, ప్రైవేటుగా ప్రాక్టీస్ పెట్టాడు. అతనికి వైద్యంలో నిపుణత కంటే మాటలో నైపుణ్యం చాలా ఉందని అందరికీ తెలుసు. అతని మాటల గాలానికి బాగా చిక్కుకున్న లావణ్య తనకు తెలియకుండానే చేరువై పరిచయం పెంచుకోవడమే కాకుండా తోచనప్పుడల్లా తరచుగా అతని క్లినిక్కి వెళ్లే అలవాటు చేసుకుంది. ఇద్దరూ కలిసి సినిమాల్లో, షికార్లో ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నారని చాలామంది వేణుగోపాలరావు గారికి చెప్పారు. కిషోర్కి భార్య, ఇద్దరు పిల్లలున్నారని తెలిసిన ఆయన లావణ్యని మందలించారు. అతనితో మాట్లాడడానికి కానీ కలవడానికి కానీ వీలు లేదని శాసించారు. మొదటి నుంచి తండ్రి వద్దన్న పనిచేసే ఆ విధంగా ఆయన మీద కసి తీర్చుకుంటున్న లావణ్య నిర్లక్ష్యంగా తల ఎగరేసి వెళ్ళిపోయింది. ఒకసారి హఠాత్తుగా కిషోర్ భార్యా పిల్లలిద్దరినీ వెంటపెట్టుకుని సరాసరి వేణుగోపాలరావు గారి దగ్గరికి వచ్చి రెండు చేతులు జోడించి ఏడుస్తూ, తన చిన్నపిల్లాడికి జ్వరంగా ఉందని, తండ్రి కోసం కలవరిస్తున్నాడని, కిషోర్ 4-5 రోజుల నుంచి అంతులేడని, ఇంటికి రావడం లేదని, ఏమయ్యాడోననే భయంతో తన ప్రాణం పోతుందని, క్లినిక్ మూతపడిందని, కిషోర్ తప్ప తనకెవరూ లేరని ఏవేవో అంటూ కంఠం పెద్దగా చేసి గోలగా మాట్లాడి ఏడవసాగింది. ఇంట్లో నౌకర్లు కళ్ళు పెద్దవి చేసి వింతగా వినోదంగా ఆసక్తిగా ఆవిడ మొర వినసాగారు. వేణుగోపాలరావు గారికి సిగ్గుతో అవమానంతో ప్రాణం పోయినట్టుగా అయింది. ఆయన అప్పటికప్పుడు విజయ్కి ఫోన్ చేసి పిలిపించి జరిగిందంతా చెప్పారు. విజయ్, డ్రైవర్ రాము కలిసి వెతికారు. కిషోర్ ఎక్కడికి వెళ్ళలేదు. హైదరాబాద్కి కొద్ది దూరంలో ఉన్న కిషోర్ ఎక్కడికి వెళ్ళలేదు. హైదరాబాద్కి కొద్ది దూరంలో ఉన్న ఒక పల్లెటూరులో కిషోర్ స్నేహితుడు, పేషెంట్ అయిన ఒక అతను ఊరు వెడితే లావణ్యని తీసుకువెళ్ళి ఆ ఇంటికి అతిథిగా ఉన్నాడు. లావణ్య స్నేహితురాలి పెళ్లికి వెళుతున్నానని బయలుదేరి కిషోర్తో ఇక్కడికి వచ్చింది. విజయ్ వెళ్ళి లావణ్యని తీసుకువచ్చాడు. లావణ్య తన చెయ్యి దాటిపోయిందని, హద్దుల్లోకి తీసుకురావటం అసంభవమని తెలిసిన ఆయనకి తన అసమర్థతకి తానే పొడుచుకు చావాలన్నంత ఆవేశం వచ్చింది. ఎందుకు ఇలా చేస్తుంది? లావణ్యకి తన మీద కసి తీర్చుకోవాలంటే ఇంకో మార్గం లేదా? బతుకు బజారు పాలు చేసుకుని కుటుంబం నవ్వుల పాలు చేయటం ఎందుకు? అసలే రక్తపోటు, గుండెదడ ఉన్న ఆయనకి ఈ సంఘటనకి తట్టుకోలేక చాలా సుస్థి చేసింది. పరిస్థితి అంతా గమనించిన విజయ్ ఆయన్ని విశ్రాంతి అనే పేరుతో ఆ పరిసరాలకు బలవంతంగా దూరంగా పంపేశాడు. ఆయనకి పాత పరిచయస్తుడు, ప్రకృతి వైద్యుడు అయిన ఒక స్నేహితుడి దగ్గరికి కేరళలో ఉన్న ఆ కుగ్రామానికి విజయ్ పట్టుదల మీద వెళ్ళిపోయారాయన. వెళ్లే ముందు లావణ్య చేతికి చిల్లి గవ్వ అందకుండా, కనీసం కారు వాడుకునే వసతి అయినా లేకుండా కట్టుదిట్టం చేసి వెళ్ళిపోయారాయన. ఇంట్లో దాదాపు నాలుగు గోడల మధ్య ఖైదీలా చిక్కడిపోయిన లావణ్య తన అసంతృప్తిని, కసిని ఇంట్లో ఉన్న నౌకర్ల మీద, నోరులేని రాధ మీద తీర్చుకుంటూ ఉండేది. తండ్రిని నిందిస్తూ, తల్లి లేని తనని ఇంత అన్యాయం చేసి నరకయాతన పెడుతున్నందుకు శపిస్తూ ఉత్తరాలు రాస్తూ ఉండేది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.